నమో వెంకటేశ నమో తిరుమలేశ, నమో వెంకటేశ నమో తిరుమలేశ. మహానందమాయే ఓ మహాదేవ దేవా, మహానందమాయే ఓ మహాదేవ దేవా. నమో వెంకటేశ నమో తిరుమలేశ.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఏమైందా?
డీజిల్ అయిపోయింది సార్.
ఇక్కడ ఎక్కడైనా దొరుకుద్దా?
ఇక్కడ బంకులు లేవు సార్.
ఇది ఫారెస్ట్. ఇదంతా నువ్వు యూనిఫామ్ వేసి రాకుండా వచ్చినందుకు జరిగింది.
Sorry sir.
నెక్స్ట్ టైం అలా చేసామంటే సస్పెండ్ చేస్తాను. మిస్టర్ ఉమేష్ కుమార్.
ఉమేష్ కుమార్ కాదండి, ఉమేష్ సార్.
తెలుసు లేవయ్యా, ఏదో వేసి కానిస్టేబుల్స్ దిగండి. Follow me.
Follow me. ఏం వెతకాలో తెలియకుండా ఎలా వెతకమంటారు సార్?
ఏయ్, అంగుళం అంగుళం వెతకండి, ఏది వదలకుండా వెతకండి.
ఏం వెతకాలో తెలియకుండా ఎలా వెతకమంటారు సార్?
అది మాత్రం అడగండి, సస్పెన్స్. ఏ కానిస్టేబుల్, టోపీ పట్టుకో, టోపీ కూడా పట్టుకోలేవా?
అడగకపోతే అమ్మైనా పెట్టదు, అడిగినా మీరు చెప్పరు. నాకు ఆకలిస్తుంది, నేను కాలు కదపలేను సార్.
అలాగంటావా? ఇదిగో ఉమేష్ కుమార్,
ఉమేష్ కుమార్ కాదండి, ఉమేష్ ఉమేష్ కుమార్.
ఏదో వేసలేవయ్యా, నాకు గుర్తేకయ్యా, నాకు ఆకలేస్తుంది. ఇదిగో కష్టపడండి అయ్యా, ఫలితం దక్కుతుంది.
కష్టపడితే ఎలా ఫలితం దక్కుతుంది సార్? ఎందుకు కష్టపడుతున్నామో, ఎవరిని వెతుకుతున్నామో తెలియకుండా ఎలా సార్?
ఇదిగో నేను చెప్పింది చేయండి, ఇది మాత్రం సస్పెన్స్, ఒకటే అడగద్దు. Follow me. నన్ను తక్కువ అంచనా వేయొద్దు.
సార్, మన డిపార్ట్మెంట్ లో పెద్దలను అడగకూడదు సార్. అడిగినా వాళ్ళు చెప్పరు, వాళ్ళు చెప్పినట్టు వెళ్ళిపోతుంది సార్.
అయితే నడు మరి.
ఎవర్రా ఇలా పడిపోయి ఉన్నారు?
భయపడకండి సార్, ఉన్నాను కదా.
లేవండ్రా.
బతికే ఉన్నారు, లేపండి.
నెమ్మదిగా.
ఇక్కడికి ఎందుకు వచ్చారా మీరు? వీళ్ళందరినీ తీసుకుని అన్న దగ్గర పదండి.
అన్నా, మీరు అనలే కదన్నా, నేను కూడా అన్న పార్టీ అన్నా. మాది ఏకే దళం, మా పార్టీ నాయకుడు ఎస్ఎం. ఎర్ర జెండ ఎర్ర జెండ నీయలో, ఎర్రెర్రనిది జెండ నీయలో.
నోరు మూసుకుని పద, కాల్చి పారేస్తా.
మీరు తొందరపడకండి అయ్యా, దగ్గర పెట్టుకోండి అయ్యా.
పదండి, పదండి రా, పదండి.
అమ్మా. ఓరి నాయనో.
తీసుకుని రండి రా వాళ్ళని.
ఓయ్ బాబోయ్, ఇదేంట్రా బాబు, ఇదో ప్రపంచంలో ఉంది, చుట్టూ వల్లగడేస్తున్నాయి.
అన్నా
ఏయ్ పో. ఏయ్ రా. రేయ్ దాన్ని పట్టుకరా.
ఓకే అన్నా, నీ పంట పండింది రావే.
రేయ్ ఎవర్రాయిలో?
అన్నా, మన పర్మిషన్ లేనిది అడవిలోకి పురుగులు కూడా జొరబడవు. అలాంటిది నా కొడుకులు అడవిలో తిరుగుతుంటే అనుమానం వచ్చి తోలుకొచ్చా.
ఒరేయ్, ఈ నా కొడుకు మనం ఏమైనా పందుల్లో కనపడుతున్నావా? మాటి మాటికి తోలుకొచ్చాం తోలుకొచ్చాం అంటున్నావు, చెత్త నా కొడుకు.
నోరు మూసుకో, వాడు విన్నాడంటే మనల్ని ఇక్కడే పాతేస్తాడు.
ఏంటే కూర్చున్నావు?
మీరేం చేస్తే అది చేయమన్నారు కదండి.
నేనేం చెత్త చేస్తావా?
చెయ్యాలి కదండి మరి.
నేను పాట పాడతాను, పాడతావా?
వస్తే పాడతానండి.
నేను చెట్టు ఎక్కలు ఎక్కుతావా?
మాకు అవసరం లేదండి.
అంటే ఏంటో నీ ఉద్దేశం, నేను చెట్టు ఎక్కలేనా?
మీరు మాలాంటి సబార్లైట్ మీదే ఎక్కుతారండి.
అమ్మ, నేను నిన్నేమనలేదు, పదండి.
అబ్బా, నా వల్ల కాదండి, నా మాట నా కాళ్ళు వింటలేదు.
అంటే నువ్వు నా మాట వినవా?
నేను వింటానండి, నా మాట నా కాళ్ళు వింటలేదు.
అంటే ఏంటా, నీ కాళ్ళు చెప్పంటావా?
అంతే కదండి మరి.
Stand up and attention.
Sir, మనం ఎలా వెళ్ళాలో ఎవరిని వెతకాలో చెప్పలేదు కదా సార్.
సస్పెన్స్, అది మాత్రం అడగొద్దని చెప్పారు కదా. ఫాలో మీ. ఏంట్రా కదలరా?
మీరు అటెన్షన్ చెప్పారు కానీ స్టాండిటీ చెప్పలేదండి.
ఒరే, నీ రూల్స్ తో నన్ను చంపేస్తావురా. About turn, stand at ease, follow me.
Yes sir. జాగ్రత్త పడతారు, మెల్లిగా మెల్లిగా.
అది తెలుసులే.
ఉండే ఎదవకనా.
ఇక్కడ నొక్కితే అక్కడ సౌండ్ వచ్చిందిరా. కట్టేయండి రావాలి.